ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి ward education data processing secretaries అందరూ కలిసి కమిషనర్ సార్ గారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమొరాండం ఏమంటే, 5 సంవత్సరాలుగా మేము ఎడ్యుకేషన్ వార్డు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీగా మనము వర్క్ అయితే చేస్తున్నాము. అయితే ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం రావడంతో మేము గత ప్రభుత్వంలో అమ్మఒడి అయితేనేమి, జేవీడి అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇచ్చిన టైంకు మేము వర్క్ చేస్తూ కష్టపడి ఈ పొద్దు ఈడికి వచ్చాము. ఈ పొద్దు ఉన్నట్లుండి ఎడ్యుకేషన్ తీస్తున్నామని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. అది ఏ ఎడ్యుకేషన్ సెక్రటరీకి ఒక ఇంటిమేషన్ కూడా లేకోకుండా ప్రభుత్వం అనేది ముందుకు పోతుంది. అయితే ఈ పొద్దు మనం ప్రభుత్వంకి మా విన్నపం ఏమంటే, మాకు ఎడ్యుకేషన్ సెక్రటరీ అనేది కావాలనేది మేము అడుగుచున్నాము. ఒక సరైన ప్రమోషన్ ఛానల్ చూపించి అది తీయాలని చెప్పేది మా విన్నపము. ఏమి చూపించకుండా తీయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయము. ప్రభుత్వానికి మా విన్నపం ఏమంటే, జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ చూపించి ఏ డిపార్ట్మెంట్ అయినా సరే మాకు ఒక జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇచ్చి మాకు ఎడ్యుకేషన్ తీయాలనేది మా విన్నపం అండి.